హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీకి మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వెల్లడించింది. ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక లేటెస్ట్ ఒకసారి తెలుసుకుందాము. ఏపీలో గత వారం రోజుల క్రితం వరకు కూడా వర్షాలు అయితే కనుక గత వారం అంతా కూడా వర్షాలు దంచుకొట్టిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం కొంచెం తెరిపైతే ఇచ్చిందే. అయితే మరొక రెండు మూడు రోజుల్లో పలు చోట్ల మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. అల్పపీడన ద్రోణి ఒకటి సగటుగా సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో దక్షిణ అంతర్గత కర్ణాటక నుండి కొమరిన్ ప్రాంతం వరకు విస్తరించి ఉన్నది. ఇక దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడే అవకాశం ఉందని చూస్తే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్తో పాటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా పలు చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో చెదురుమదురు వర్షాలు కురుస్తాయని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుందని, కొన్ని చోట్ల పిడుగులు ప్రమాదం పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అలాగే కడప జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పలు చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. ఆ సమయంలో చెట్ల కింద ఎవరు కూడా ఉండవద్దని, పొలాల్లో పనిచేసే రైతు కూలీలు, రైతులు ముందు జాగ్రత్త చర్యలు అయితే పాటించాలని వారైతే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.